ఏం తుడిచేస్తున్నావు ఏంటి?
మామూలుగా వర్షాలు పడుతున్నాయి కదా సార్, అది వర్షం పడటం వల్ల మట్టి బురద పడింది సార్.
ఎక్కడ ఎందుకు పెట్టావు ఇది? ఎక్కడ ఎందుకు పెట్టావు?
మామూలు నెంబర్ ప్లేట్ కదా సార్, నెంబర్ ప్లేట్ మామూలు అక్కడే
నెంబర్ ప్లేట్ ఇక్కడే ఉంటుంది ఈ బండికి.
అంటే దానికి వేరేది ఇచ్చారు సార్, వేరేది ఇట్లా వచ్చేది ఉంది సార్. అది సెకండ్ హ్యాండ్లో తీసుకున్న బండి, అది తీసినప్పుడు ఆయన చేంజ్ చేయించాడు.
ఎవరైనా?
మామూలు నేను తీసుకున్న ఫస్ట్ ఓనర్ చేంజ్ చేశాడు సార్.
మరి మీరు ఎందుకు చేంజ్ చేసుకోలేదు ఇది?
అంటే ఇంకా నార్మల్
ఇది ఎవరు పెట్టుకుంటారో చెప్పిన ఇలాగా? Chain batch, chain snatching batch, గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్, థెఫ్ట్, తీఫులు ఉంటారు కదా, దొంగలు, దొంగల బ్యాచ్ వాళ్ళు మాత్రమే ఇలా పెట్టుకుని తిరుగుతారు, వాళ్ళు మాత్రమే తిరుగుతారు.
అదే సార్. Engineering final year student sir,
మీది ఎక్కడ ఏరియా? ఎక్కడ?
Agiripalli sir, NRI sir,
Agiripalli నుంచి వస్తున్నారు మీరు. ఓ NRI institute ఉంది అక్కడ. ఏం చదువుకుంటున్నారు?
mechanical engineer. Mechanical engineer
మరి ఇటువంటి శుభ్రంగా చదువుకునేవాళ్ళు
అంటే నార్మల్గా అది చేయించుకోవడానికి అంటే
తీసుకున్నాం సార్ మొన్నే.
నెక్స్ట్ ఏ ఐపీఎస్లో ఏఎస్లో అయ్యి మరి సమాజంలో మంచి పొజిషన్లో ఉండవలసిన వాళ్ళు ఇటువంటి వైలేషన్స్ ఎందుకు చేస్తున్నారు మీరు?
నాకు తీసుకున్నవాడు ఇలా ఇచ్చాడు సార్ అంతే. మొన్నే తీసుకున్నాం, అందుకే ఇంకా మార్చేయలేదు.
దీనికి ఇక్కడ ఒక గార్డ్, మడ్ గార్డ్, ఇది మడ్ గార్డ్ ఉంటుంది ప్లాస్టిక్ది, దానికి మీద ఇది ఉండాలి.
మడ్గాడ్ వచ్చింది సార్.
ఇలా వేస్తే కనుక విజయవాడ సిటీలో సిటీ కమిషనర్ గారు ఊరుకోరు. అర్జెంటుగా బండిని సీజ్ చేయమని మాకు ఆర్డర్స్. ఇటువంటి నెంబర్ ప్లేట్ నడిపింది ఎవరు ఇద్దరిలో? లైసెన్స్ ఉందా నీకు? ఉందా? చూపించు, లైసెన్స్ చూపించు. ఈ బండి మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిందా? ట్రాన్స్ఫర్ అయిందా?
10 మంత్స్ అవుతుంది సార్.
కొన్ని 10 మంత్స్ అవుతుందా? ట్రాన్స్ఫర్ అయ్యి 10 మంత్స్ అయిందా? అయిపోయిందా? Okay, good, very good. Insurance pollution కూడా అయిపోయి ఉండి ఉంటాయి, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి సార్.
కానీ హెల్మెట్ పెట్టుకోలేదు, ఇది వైలేషన్, నెంబర్ ప్లేట్ వైలేషన్. మరి మీరు ఇంత బాగా మంచి కాలేజీలో చదువుకుంటున్నారు,
సార్ అంటే మామూలుగా రేర్గా వస్తున్నాం సార్, ఏదో అంటే Vijayawada
ఎందుకు మనకి ఇటువంటి పనులు? ఇదేనా చాలామంది కొంతమంది పిల్లలు చూస్తాను, ఎందుకు మీకు ఇటువంటి
అంటే అసలు మనకు అట్లా ఏంటి ఏమి ఉండాలి కానీ సార్, అంటే యూజువల్లీ అది వాళ్ళు డైరెక్ట్గా అటు నుంచి వచ్చి
మెకానికల్ ఇంజనీరు, సిఎస్సి, ఈసీఈ చదివే వాళ్ళు మీకు ఎందుకు ఇటువంటి వాళ్ళు ఉంటారు? బ్యాచ్ వేరే బ్యాచ్ ఉంటారు, అటువంటి వాళ్ళు వేసుకుంటారు ఇటువంటివన్నీ. మీరు ఇవి ఈ సొసైటీలో మీరు మంచి స్థానాల్లోకి వెళ్ళేవాళ్ళు, మీరు మీకెందుకు ఇటువంటి
చేంజ్ చేయించు
చేంజ్ చేయించుకుంటాను తర్వాత కాదు, ఇప్పుడే మీరు నెంబర్ ప్లేటు సహా దీని డూమ్ కూడా తెచ్చుకుని బిగించుకుని అప్పుడు బండి తీసుకెళ్ళాలి. హెల్మెట్ ఫైన్ 1035 అయితే పడుతుంది. దీనికి వేయించుకుంటే కనుక ఇంకే ఫైన్ వేయండి, దీనికి వేయవలసిన ఫైన్ వేయండి.
కొంచెం కాస్ట్లీ అయ్యింది సార్, కొంచెం కాస్ట్లీ అయ్యింది కొంచెం కాస్ట్లీ అవుతుంది సార్. అంటే ఇప్పుడు అంత
నీకు ఫస్ట్ ఒక మాట చెప్పాను ఎన్నో కదా మధ్యలోని, మా సిటీ కమిషనర్ గారు ఏం చెప్పారు?
అమౌంట్ సీసీఎం అని చెప్పారు.
ఇటువంటి నెంబర్ ప్లేట్స్ ఉన్న వెహికల్స్ని అస్సలు ఉపేక్షించొద్దని చెప్పారు.
మార్పిస్తాం
నేను చెప్పాను ఎలా మార్పించాలో కూడా. తమ్ముడా, మీ రూబేటా ఫ్రెండ్, నేను చెప్పింది కూడా అర్థమైంది కదా.
అంటే ఫ్రెండ్స్, క్లాస్మేట్స్
వెళ్ళి మార్కెట్కి వెళ్ళి ఇదేం మోడల్లో చెప్తే దీని మడ్గాడ్ టైప్ డూమ్ ఉంటుంది, అది ఇస్తారు. దాంతోపాటు దాని నెంబర్ ప్లేట్ కూడా ఫిట్ చేయించుకుని తీసుకొచ్చేసి ఎక్కడ దుక్కునా నీకు మెకానిక్ దొరుకుతాడు, రెండు నట్లు ఉంటాయి, బిగించేసుకోవటం. చాలా చేయించాను నేను. నీది ఫస్ట్ టైం కాదు,
ఒకసారి వదిలేండి సార్. నెక్స్ట్ టైం చేయించేసుకుంటాను.
నెక్స్ట్ టైం ఉండవు, నెక్స్ట్ టైం ఉండదు.
2 డేస్లో చేయించుకుంటాను.
ఏ రోజు ఆ రోజే, ఏ రోజుది ఆ రోజే, నెక్స్ట్ టైంలో ఉండదు.
ఇంత అమౌంట్ లేదు.
అమౌంట్ లేకపోతే మీరు ఎప్పుడు చేయించుకుంటారంటే అప్పుడు బండి తీసుకెళ్తారు. మీరు ఎప్పుడు చేయించుకుంటారో అప్పుడు వెళ్ళాలి. నేను ఉపేక్షించేది లేదు ఇటువంటి బండికి.
వదిలేండి సార్, ప్లీజ్ సార్.
నువ్వు నా కొడుకు అయినా సరే నేను వదలను. నేను ఇటువంటి కనుక చేసావంటే. నా కొడుకు కూడా ఇంజనీరింగ్ చదువుతున్నాడు, ఎన్ఐటి తిరుచినాపల్లిలో ఈ సంవత్సరం జాయిన్ అయ్యాడు. నా కొడుకు అయినా సరే వదలను ఇటువంటి వాటిని కూడా. లేదా ఇది కూడా కరెక్ట్ కాదు. ఈ రెండు వాటి మీద ఉంటుంది నెంబర్ ప్లేట్.
సార్ అంటే వాళ్ళు తీసుకున్నప్పుడే వాళ్ళు ఇచ్చారు
మీరు రెండు కూడా చేయించుకోవాలి, అది వేయించుకోవాలి, ఇది వేయించుకోవాలి. మీరు ఎప్పుడు వేయించుకుంటే అప్పుడు తీసుకెళ్ళండి, అప్పటి వరకు బండి ఎవరు.
సార్.
లైసెన్స్ చూపించామనేది
ఇది ఎల్ఆర్ ఉంది సార్, ఎల్ఆర్ ఉంది, అప్లై చేసాం మొన్నే.
నేను ఒకటి చెప్తున్నా, నేను ఎల్ఎల్ఆర్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది, ఇది రోడ్ల మీద డ్రైవ్ చేయడానికి కాదు, ఎల్ఎల్ఆర్ అనేది నేర్చుకోవడానికి మాత్రమే అని రాసి ఉంటుంది.
అంటే అప్లై చేసాం సార్.
వితౌట్ హెల్మెట్తో వచ్చో మళ్ళీ ఎల్ఎల్ఆర్ ఉందని చెప్తున్నా. 5,000 పడుద్ది, హెల్మెట్కి 1000 రూపాయలు పడుద్ది. ఈ నెంబర్ ప్లేట్లు మీరు ఇప్పుడు ఏం చేసుకున్నారనుకో, ఆ ఫైన్లు కొట్టి మీ చేత కట్టించి ఇది వేసి పంపిస్తా. అదర్వైజ్ ఈ బండి స్టేషన్లోనే ఉంటుంది.